వచ్చారా ఎప్పుడైనా అట్లా టాప్ టాప్ టూ కి ఎప్పుడు రాలేదు సో సో ఐఎమ్ వెరీ వెరీ హ్యాపీ ఎందుకంటే యాజ్ ఎ వైల్డ్ కార్డ్ వెళ్ళి నేను టాప్ టూలో వచ్చాను అన్నది సో చాలా అరుదుగా జరిగే సిచ్యువేషన్ అండ్ వాట్ హ్యాపెన్స్ ఈజ్ అంటే ముందు నుంచి కొంచెం ఫ్యాన్ బేస్ కానీ లేకుంటే ఓటింగ్ బేస్ కానీ క్రియేట్ అయ్యి లైక్ ఒక చిన్న అడ్వాంటేజ్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది కానీ నేను వాళ్ళందరినీ కూడా క్రాస్ చేసుకుని అక్కడ వరకు వెళ్ళా కాబట్టి హ్యాపీ ఫర్ అంటే లేదు అంటే నేను నార్మల్ మీనింగ్ తో చెప్పింది కొంతమంది డబుల్ అర్థం చేసుకున్నారు సో దానికి ఏమైంది అన్నది లైక్ నాకు ఇంకా తెలియదు సో వాట్ ఎవర్ ఇట్ ఈస్ మీకే తెలియాలి వాట్ హ్యాపెండ్ అవుట్ సైడ్ అన్నది దానికి క్లారిఫికేషన్ కూడా నెక్స్ట్ డే ఇవ్వడం కూడా జరిగింది హౌస్ లో

నిఫెస్ట్ చేసుకుంటూ ఉండే ఆ దేవుడిని ప్రార్థిస్తూ ఉండే మా పేరెంట్స్ చాలా చిన్న స్థాయి నుంచి దాన్ని ఇక్కడి వరకు తీసుకొచ్చి లైక్ చాలా కష్టపడ్డారు సో వాళ్ళ కోసం నేను ఏదో ఒకటి ప్రూవ్ చేయాలి అని చెప్పేసి నేను నిరంతరం కృషి చేస్తున్న లైఫ్లో సో వాళ్ళు ఎలా ఫీల్ అవుతారు వాళ్ళు వాళ్ళు నేను గెలిస్తే హ్యాపీ అవుతారా లేకుంటే నేను ఓడిపోతే ఏమైనా బాధపడతారా అని ఒక అంటే కైండ్ ఆఫ్ క్లిష్ట పరిస్థితిలో ఉండే బట్ వాట్ ఎవర్ ఇట్ ఈస్ నేను వాళ్ళ కోసం నిలబడతా వాళ్ళు నా కోసం నిలబడతారు ఎప్పుడు లైఫ్ లో ఎందుకంటే నేననే కాదు ప్రతి వ్యక్తికి వాళ్ళ ఫ్యామిలీ అన్నది చాలా ఇంపార్టెంట్ అండ్ వాళ్ళు ఏమనుకుంటారు వాళ్ళు ఎలా ఫీల్ అవుతారని నా మైండ్ లో రన్ అవుతుండే టైంలో నేను యాక్చువల్లీ ఎపిసోడ్ లో వచ్చిందో లేదో మణికంఠకి ఎప్పుడైతే ఇంకా అది గ్రీన్ బకెట్ రెడ్ బకెట్ ఇంకా తీయలేదు మనికంట ఎప్పుడైతే వెళ్ళిపోతా అని అన్నాడో నేను మణికంఠాన్ని కన్విన్స్ చేయడానికి ట్రై చేసినది ఎపిసోడ్ వచ్చిందో రాలేదు నాకు తెలియదు మణికంఠ ఒకవేళ రిజల్ట్ నీకు అనుకూలంగా వస్తే నువ్వు వండిపో ఒకవేళ నిజంగా నేను ఎలిమినేట్ అవ్వాల్సి వస్తే వెళ్ళిపోతా అని చెప్పేసి నేను చెప్పినా కూడా నాకు సార్ గౌతమ్ ఇట్స్ నాట్ యువర్ డెసిషన్ నువ్వు ఆగు మణికంఠని తన డెసిషన్ తనని తీసుకొనివ్వు అని చెప్పేసి అని మణికంఠను మళ్ళీ అడగడం జరిగింది మణికంఠ నేనైతే ఉండలేను సార్ నేను వెళ్ళిపోతా నాకు ప్రాబ్లంగా ఉంది ఫిజికల్లీ హెల్త్ వైజ్ కానీ ఇమోషనల్లీ మెంటల్లీ నాకు కొన్ని లైక్ ఈవెంట్స్ జరుగుతున్నాయి కొన్ని సిచ్యువేషన్స్ వస్తున్నాయి నేను తీసుకోలేకపోతున్నా ఐ వాంట్ టు గో అని చెప్పేసి అన్నప్పుడు నన్ను ఇంకా లైక్ ఏం మాట్లాడొద్దు అని చెప్పేసి ఆపేసినప్పుడు ఐ రెస్పెక్టెడ్ ది డెసిషన్ అండ్ ఓకే అని చెప్పేసి నేను అనుకున్నా అండ్ ఎప్పుడైతే నాకు మళ్ళీ సెకండ్ ఛాన్స్ వచ్చిందో సో హండ్రెడ్ పర్సెంట్ మన జీవితంలో లైక్ ఒక సెకండ్ ఛాన్స్ వచ్చినప్పుడు దాన్ని మనం ఎంత లెవెల్ వరకు యూటిలైజ్ చేసుకుంటాం దాన్ని మనం ఎంత లెవెల్ వరకు నిలబెట్టుకుంటాం చాలా ముఖ్యం సో అక్కడి నుంచి నేను ఇంకా బలంగా నిలబడాలి నేను వైల్డ్ కార్డ్గా వచ్చిన అదొక డిసడ్వాంటేజ్ అని చెప్పేసి నన్ను నేను ఇంకా లిమిట్స్కి పుష్ చేసుకొని ఎక్కడ ఏం లో ఫీలింగ్ ఉన్నా కూడా మళ్ళీ నన్ను నేను పైకి లైక్ నిలబెట్టుకొని సో గేమ్ ఆడడం జరిగింది అండ్ ముందు ఇలా నిలబడినది